గురుగారు మనకు ఆషాఢ మాసం మొదలైపోయింది ఆషాఢ మాసం అనగానే బోనాల ఉత్సవాలు అవి కూడా ప్రారంభం అయిపోయాయి అయితే ముఖ్యంగా హైదరాబాద్ అంతటా ఉన్న ఆలయాల్లో ప్రతి ఒక్క దగ్గర బోనాల ఉత్సవం జరుగుతుంది మరి ప్రత్యేకించి మన ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో ఎలాంటి ఉత్సవాలు ఎలాంటి విశిష్టమైన క్రతువులు జరుగుతాయి ప్రత్యేకంగా ఈ బోనాల ఉత్సవాలలో తెలియజేయండి అసలు ప్రత్యేకత ప్రత్యేకత యొక్క విశిష్టత అన్నీ మొదలైనవి ఈ ఉజ్జయిని మహాకాళి అమ్మవారి దేవస్థానం నుంచే అమ్మ ముందుగా సర్వంగళమాంగళ్యే సిగే శర్వార్థ సాధకే శరణ్యే త్రియంబకే దేవి నారాయణి నమోస్తుతే శ్రీ మహాకాళి అంబాయమ ఈనాడు ఇన్ని లక్షల మంది ఇన్ని గ్రామాల నుంచి మూలమూల నుంచి వచ్చి అమ్మవారికి జాతర చేస్తున్నారు అంటే దీనికి విశిష్టమైనటువంటి కారణం ఉందమ్మా ఈ యొక్క ప్రాంతంలో కలరాలు మసూచులు వ్యాధులు ప్రగలుతున్న సమయంలో ఇక్కడ ఉన్నటువంటి దౌలి గేర వాళ్ళు అందరూ కలిసి అన్ని కులాల వాళ్ళు మతాల వాళ్ళు జాతుల వాళ్ళందరూ కలిసి అమ్మవారిని ఏడుకుని అమ్మ మాకు కానీ ఈ వ్యాధులు ఏగి సోకకుండా మమ్మల్ని చల్లగాను కాపాడినట్లయితే నిన్ను ఉజ్జయిని నుంచి తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేసుకొని అమ్మ మీ యొక్క కొలుగు చేసుకుంటాము జాతర చేసుకుంటాము అని వాళ్ళు వేడుకొనగా అమ్మవారు వారందరినీ ఆశీర్వదించి అంటే ఈ లష్కర్ ప్రాంతంలో ఉన్నటువంటి జనాలందరినీ ఆశీర్వదించి ఎవరికి ఏ విధమైనటువంటి కష్టం కలగకుండా కాపాడేది దానికి గుర్తుగా ఉజ్జయిని నుంచి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేసి ఈ ప్రాంతం అంతా కూడా అక్కడు మిలిటరీ వాళ్ళతోటి డూలీ గ్యారర్లతో లష్కర్ ప్రాంతంగా ఒక ప్రసిద్ధి చెందినటువంటి స్థలం దానికి గుర్తుగానే లష్కర్ గోనాలు పండగగా అమ్మవారి యొక్క జాతర మొదలుపెట్టడం జరిగింది అసలు గోనాల కండగా ఆ విశిష్టత ఏమిటి అంటే అమ్మవారిని ఆషాఢ మాసంలో మొట్టమొదటగా వచ్చేటువంటి ఆదివారన్నాడు ఎదురుకొచ్చి అమ్మవారు అత్తవారింటి నుంచి పదిహేను రోజులు పుట్టింటికి వచ్చి గ్రామ సంచారం చేసి పదిహేను రోజులు పదిహేను రోజు అయినటువంటి ఆదివారం నాడు తెల్లవారుజామున అమ్మవారి యొక్క జాతర మొదలవుతుంది ఈ జాతరలో విశిష్టత ఏంటి ఆడగిడ్డకి ఇంటికి వచ్చిన ఆడగిడ్డకి తీకి వంటకాలు పెట్టి సంతోషపరిచి మనం అమ్మవారితో పాటు ఆనంద కోలాహలాలు పంచుకుంటాం అదేవిధంగా ముత్తైదువులందరూ తలస్నానం చేసి కుండలో పాయసాన్ని వండి దానిపైన శాఖలు పెట్టి ఆ శాఖలు కోతరాజుకైనా కోస్తారు ఇక్కడ కోత లింగడికైనా ఎందుకు కారణం ఏమిటి ఈ యొక్క శాఖలు పోయడం వల్ల వ్యాధులు క్రగలకుండా అమ్మవారు కాపాడుతుందని ఇంత చక్కటి గోనాల లష్కర్ గోనాల జాతర మొట్టమొదటగా ఈ రెండు వందల యాభై సంవత్సరాల కిందట ఈ దేవాలయంలోనే మొదలైంది ఈనాడు చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతా కూడా జాతర చేస్తున్నారు అంటే కా కారణం ఏమిటంటే జనం పెరిగిపోయి ఇంత దూరం రాలేక ఈ యొక్క జాతరని వాళ్ళ వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళు వాళ్ళు జరుపుకునేటువంటి ఒక ఆలోచనతో మాత్రమే అక్కడ జరుపుకోవడం జరుగుతోంది కానీ మొట్టమొదట లష్కర్ గోణాల పండగ ఉజ్జయిని మహాకాళి ఆలయంలో ఈ ప్రాంతంలో ఇక్కడే మొదలైనటువంటి ఈ జాతర ఇప్పుడు ఈ బోనాల ఉత్సవం అనేది మనకు అన్ని ఆలయాల్లో జరుగుతుంది కానీ మనకు ప్రత్యేకించి ఇక్కడ మన ఉజ్జయిని అమ్మవారి ఆలయంలో మనకు నెలంతా కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషం ఉంటుంది ప్రత్యేకించి మూడు రోజుల పండుగగా కూడా ఇక్కడ జరుపుకుంటారని అంటారు కదా ఏం చేస్తుంటారు ఈ మూడు రోజులు కూడా మూడు రోజుల పండగ కాదమ్మా ఇది పదిహేను రోజుల పండగ అమ్మవారు ఆనాడు ఈ ప్రాంతం అంతా కూడా కాపాడుతానంది కాబట్టి అమ్మవారు మొదటి రోజున స్వరూపంలో కుట్టింటికి వచ్చి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా కూడా ఇంటింటికి వెళ్ళి ఆది వ్యాధులతో ఉన్నవాళ్ళని వృద్ధులని పసిగిడ్డలని అందరినీ ఆశీర్వదించడానికి ఇంటింటికి వెళుతుంది అయితే ఇదివరకు రోజుల్లో అమ్మవారు వచ్చింది అంటే అమ్మవారికి శాఖలతో అమ్మవారిని ఎదుర్కొనేవాళ్ళు ఇంటి ముందర ఈ ఎదురుకోవడంలో కూడా వెయ్యి కళ్ళ చీరలు అని ఇదివరకు రోజుల్లో వచ్చేవి ఆ చీరలు వేసి వాటి మీద ఈ ఘట స్వరూపాన్ని ఎవరైతే శిరస్సుకైనా పెట్టుకుంటాడో అతన్ని లోకలికి ఇంటి ముందరికి ఆహ్వానించి అతనికి శాఖతో కాళ్ళు కడిగి ఇతరులైనటువంటి వస్తువులన్నీ అమ్మవారికి బహుమతిగా ఇచ్చి హారతులతో అమ్మవారిని మంగళ స్వరూపిణి అయినటువంటి జగన్మాతను కొనియాడి అందరూ కూడా జగన్మాత ఆడగిడగా మా ఇంటికి వచ్చి మమ్మల్ని కాపాడుతుంది అనేటువంటి ఒక చాలా మంచి భావనతో అమ్మవారిని ఈ యొక్క పూజలతో సంతోషపరచడం అనేది ఇక్కడ జరుగుతున్నటువంటి గొప్ప విశేషం గురుగారు ఇప్పుడు బోనం వండుతున్నప్పుడు ఆడవాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి ఆ బోనం వండుతున్న ఇంట్లో మగవారైనా సరే కుటుంబ సభ్యులైనా కూడా నియమాలు పాటించాల్సి ఉంటుందా ఇక్కడ ఒక చాలా గొప్ప విశేషం ఉందమ్మా అమ్మవారు వస్తోంది అనంగానే తెలంగాణ ప్రజలందరూ కూడా మామూలుగా కాదు ఆ దేవత ఆ మహాకాళి అమ్మవారు ఆడగిడ్డగా మన ఇంటికి వస్తుంది కాబట్టి ఇళ్ళకన్నిటికీ సున్నాలు వేయించుకోవడం ఇళ్ళన్నీ బాగులు చేయించుకోవడం కడుక్కోవడం ఇతరులైనటువంటి శుభ్రాన్ని కలిగింపచేసేటువంటి క్రియలన్నీ చేస్తారు అలాగే బోనం చేసే రోజున అందరూ కూడా చాలా శుచిగా ఒక ఆడగిడ్డకి ఎంత క్రేమతో అవుతే ఆ మిఠాయిలు ఇతరులైనటువంటి స్వీట్లు రకరకాలైనటువంటి కిండి పదార్థాలు కిండి వంటలు అన్నీ సమర్పించుకుంటారో ఈ పదిహేను రోజులు కూడా కోలాహలంగా తెలంగాణ ప్రాంతం అంతా కూడా పండగ వ్యా వాతావరణంతో ఉంటుంది అందరూ కూడా ఈ పండగని ప్రధానమైనటువంటి పండగగా తీసుకొని అందరూ పండగ చేసుకునేటువంటి కోలాహలంలో శుచి శుక్రతని చాలా విశేషంగా పాటిస్తారు గురుగారు బోనాలతో పాటు అమ్మవారికి కళ్యాణము వడి బియ్యం కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి దీని వెనకాల ఏదైనా ఆంతర్యం ఉందా లేదంటే ఒక ఆడపడుచుగా భావించి మనం చేయాల్సిన విధానాలు ఆచరిస్తున్నామా ఆడగి భావించి చేసేటువంటి క్రియ మాత్రమే ఇదంతా అమ్మా దీనిలో శాస్త్రపరమైనటువంటి విషయం ఏంటంటే ఇష్టమైతే కళ్యాణాలు చేస్తాం ఇప్పుడు గల్కంపేటలు చేస్తున్నారు అయితే మహాకాళి దేవస్థానంలో ఇంకా విశేషం ఏంటంటే ఒక యాభై సంవత్సరాల కిందట ఆలయాన్ని గుణప్రతిష్ఠ చేసినప్పుడు జగద్గురువులు పుష్కగిరి పీఠాధిపతులు శ్రీ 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 విద్యానరసింహవారతి స్వామివారు ఒక ఆర్డర్ వేయడం జరిగింది మహాకాళి అమ్మవారు ఉంది కాబట్టి ఇక్కడ మహా మహాకాళేశ్వర స్వామిని కూడా చేసి ఈ యొక్క స్థానంలో విశిష్టతని గొప్పతనాన్ని పెరుగుతుంది కాబట్టి తప్పకుండా చెయ్యాలి అని చెప్పడం వారి తదనంతరం అశోక్ అనేటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఇక్కడ మహాకాళి అమ్మవారిని చేయడం అక్కడి నుంచి కూడా ఈ యొక్క మహాకాళీ అమ్మవారికి మహాకాళేశ్వరుడితోటి ఇక్కడ శివరాత్రి రోజు కాడరాత్రి సమయంలో కళ్యాణం జరుగుతుంది చాలా బాగా జరుగుతుంది అయితే ఈనాడు కొత్తగా మొదలైనటువంటి కళ్యాణాలు వేరు ప్రతి ఆలయంలో కూడా అందులో మహాకాళి ఆలయంలో కూడా శాంతి కళ్యాణం అనేది జరుగుతుంది ఈ శాంతి కళ్యాణం ప్రతి ఏటా చేయడం అనేది ఒక విశిష్టత అది జరుగుతూనే ఉంటుంది మన అమ్మవారికి మాత్రం ఈ మహాకాళి అమ్మవారికి పదిహేను రోజుల జాతర మాత్రం చాలా విశేషమైంది పదహారవ రోజున ఈ క్రియలన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారు అత్తవారింటికి గజారు అయ్యై చక్కగా ఘటస్వరూపిణిగా వెడుకోవడం జరుగుతుంది ఇది పదహారు రోజుల జాతర విశిష్టత కేవలం ఆదివ్యాధుల నుండి రోగ బాధల నుండి భక్తులని కాపాడుతాను అని అమ్మవారు ఎప్పుడైతే మాట ఇచ్చిందో రెండు వందల యాభై సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా ఈ మహాకాళి అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్నటువంటి గొప్ప విశేషం గురుగారు ఘటం అని అంటూ ఉంటారు ఏంటి ఈ ఘటం యొక్క విధానం మనము దేవత పూజలు చేసిన ఒక విశేషమైనటువంటి కార్యక్రమాలు చేసిన విధులు చేసిన ముఖ్యంగా యాగశాల వేసి యాగశాలలో విశిష్టత ఏమిటి అంటే కలశస్థాపన చేయడమే ఆ కలశస్థాపన చేసి స్వరూపంలో ఉన్నటువంటి దేవతామూర్తికి యజ్ఞ యాగాది క్రతువులు చేసి ఆ దేవతా స్వరూపాన్ని పరిపూర్ణంగా అందులోకి ఆవహింపచేసి దాన్ని ఆ మూర్తి యొక్క చైతన్య మూర్తి యొక్క స్వరూపంగా భావన చేసి మూర్తికి చైతన్యాన్ని నింపడం ఆ చైతన్య స్వరూపమే చైతన్య స్వరూపమే ఈ యొక్క తేజస్సు ఈ తేజస్సే మనందరినీ కాపాడేటువంటి దేవతా స్వరూపంగా గాగున జరుగుతుంది ఇదంతా మూల ఏమిటి అంటే స్వరూపం ఆ కలశ స్వరూపంలో చదువుకున్న పండితులు విజ్ఞానవంతులు వాళ్ళందరూ చేసేటువంటి ఒక క్రియ ఆనాడు వితుతు రెండు వందల యాభై సంవత్సరాల క్రిందట కలశాలు ఇతరములైనటువంటి పూజలు తెలియనటువంటి కాంగరులు ఈ ప్రాంతంలో ఉండేవారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి తోచిన విధంగా కలశం అనేదాన్ని ఘటము అని కూడా అంటారు ఆ ఘట స్వరూపంలో అలంకారం చేసి దాని మీద అమ్మవారి యొక్క స్వరూపాన్ని తెలియజేసేటువంటి గింగాన్ని కట్టి దానికి స్వర్ణమయమైనటువంటి వస్తువులతో అలంకారం చేసి వాళ్ళ యొక్క ప్రజ్ఞ విజ్ఞానానికి తార్కాళంగా ఆ ఘట స్వరూపాన్ని తయారు చేసి అమ్మవారిని రావడం జరుగుతుంది అది కూడా ఒక విశేషమైనటువంటి క్రియే దాంట్లో ఆ ఘటల్లో బియ్యం కోసి కాంగూలం పెట్టి అమ్మవారికి ఖర్జూరము మొక్కలు తమలకాకులు అన్నీ పెట్టి ఈ యొక్క ఘట స్వరూపాన్ని కలస స్వరూపంగా భావన చేసి అమ్మవారిని ఎదుర్కొచ్చి ప్రాంతం అంతా కూడా పూజించడం జరుగుతుంది గురుగారు ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ బోనాలు ఘటం ఈ కార్యక్రమాలన్నీ కూడా మనకు రంగం భవిష్యవాణి ప్రక్రియ ఇంకా పెద్ద ఎత్తు అసలు దాని గురించి వివరించండి ఈ యొక్క చక్కటి భవిష్యవాణి ప్రాంతం అంతా కూడా లోకం అంతా కూడా ప్రగలిపోయి ఈనాడు భవిష్యత్తు తినడానికి మీడియా ద్వారా లేకపోతే ఈ అమ్మవారి దేవాలయానికి వచ్చి లక్షలాది ప్రజలు అమ్మవారి యొక్క భవిష్యవాణి వినాలి అనేటువంటి ఒక చక్కటి కుతూహలంతో ఎదురు చూస్తూ ఉంటారు సోమవారం రోజుల ఈ విశిష్టత ఏమిటి అంటే అమ్మవారు జోగిని స్వరూపమైనటువంటి ఈనాడు స్వర్ణలత కైకి ఆవాహన జరగడం జరుగుతుంది ఇది ఎట్లా జరుగుతుంది అంటే ఎనిమిది కులాల వాళ్ళు సాగర మంత్రాలతోటి అమ్మవారిని వారి వారి గొక్కతనంగా ఆవాహింప చేస్తారు ఆ విధంగా ఆవహింపచేసినటువంటి చేసినటువంటి కైకి వచ్చినటువంటి మహాకాళి అమ్మవారిని ఈ ప్రధానమైనటువంటి దేవతామూర్తి అయినటువంటి మహాకాళి అమ్మవారి ఎదురుకుండా పరివార దేవత రాజశ్యామల అమ్మవారి ముందర కోతలింగడి స్థానానికి కూడా ముందర గుంట తగ్గి ఆ గుంటలో కుండని ముందు రోజుగా మేడతాడాలతో కుంగరి ఇంటి నుంచి తీసుకొస్తారు ఆ కుంగరి ఇంటి నుంచి తీసుకొచ్చినటువంటి ఈ కుండని చాలా భయభక్తులతో కాపాడి మర్నాడు పొద్దున దాన్ని ఆ గుంటలో గోర వేసి అలాగే దానికైనా మళ్ళీ చాటగట్టి నవధాన్యాలు కోసి పసుపు కుంకుమలు వేసి తాంబూలం పెట్టి గంగారు తర్వాత వెండి రాగి ఇత్తడి మొదలైనటువంటి సుగర్ణ విశేష ద్రవ్యాలతో ఆ చాటలో వేసి అక్కడ ఆవహింక చేసినటువంటి ఈ యొక్క అమ్మవారి స్వరూపం ఏదైతే ఉందో సరూపమైనటువంటి స్వర్ణగతీ ఆవహింక చేయడం జరుగుతుంది ఆ సన్న లతని ఈ పచ్చికుండకైనా నిలబడతారు చాలా విశేషం ఏమిటంటే పచ్చికొండ సాధారణంగా జాగ్రత్తగా లేకుండా కానీ దాన్ని కట్టుకుంటే విరిగిపోయేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అయితే ఎప్పుడైతే అమ్మవారు ఆగహిస్తుందో సన్న లతకైకి ఈ అమ్మవారు రావడం జరుగుతుందో ఆ నిలగొడ్డటువంటి మనుష్య స్వరూపం నిలగడ్డా కూడా ఆ కచ్చకుండా కదలకుండా విరగకుండా ముక్కలు కాకుండా అలాగే ఉంటుంది భవిష్యత్తు చెక్కడం అనేది సన్నదత చెప్తుంది దానికి ముందుగా ఏమి అడగాలి ఏమి దాని యొక్క విశిష్టత తెలుసుకోవాలి అని పెద్దలందరూ నిర్ణయించడం జరుగుతుంది నిర్ణయించినటువంటి ప్రశ్నలని బ్రహ్మశ్రీ వేణుమాధవ శర్మ అయినటువంటి నేను నాకు పెద్దవారైనటువంటి ఎల్లంగట్ల రామకృష్ణ గారు పక్క పక్కన నిలబడి ఆలయానికి పెద్దవాళ్ళుగా మేము అడగడం జరుగుతుంది అడిగిన వాటికి చక్కగా అమ్మవారు ఆమెకి చదువు సంధ్య అట్లాంటివి కాకుండా ఏం తెలియనటువంటి పిల్ల ఆ ప్రజ్ఞ ఎంత గొప్పగా ఉంటుంది అంటే ఆ అమ్మాయి అమ్మవారు ఆవహించినటువంటి విజ్ఞతని చూపిస్తుంది అక్కడ ఆ సత్యాన్ని మనం తెలుసుకోవచ్చు ఎంతో గొప్పగా విశేషంగా అమ్మవారిగా సమాధానం చెప్తుంది ఆ క్షణం మాత్రం స్వర్ణలత కాదు ఆవహించినటువంటి మహాకాళి దేవతగా అంద అడిగిన వాటికన్నిటికీ సమాధానాలు చెక్కి తర్వాత ఒక నలభై నలభై ఐదు నిమిషాల తర్వాత మనం కోరినవన్నీ ఆశీర్వదించి అమ్మవారు భవిష్యత్తులో అంటే వచ్చే సంవత్సరంలో వానలు ఎలా పడతాయి ఎండలు ఎలా ఉంటాయి పాళికొంటలు ఎలా ఉంటాయి మనుష్యులు ఎలా ఉంటారు అందరూ ఆది వ్యాధులతో సంతోషంగా ఉంటారని తెలియచేస్తూ ఆవిడ ఎడుకోవడం జరుగుతుంది ఎప్పుడైతే ఏ క్షణం అయితే అమ్మవారు తన స్థానం నుంచి వెళ్ళిపోతుందో ఈ కచ్చకుండా కగిలికోవడం జరుగుతుంది ఇది అమ్మవారు ఉన్నది నూటికి నూరు కాళ్ళు అని తెలియజేయడానికి చక్కటి కార్కాణం అందువల్లనే ఈ భవిష్యవాణి కార్యక్రమాన్ని అందరూ కూడా ఎంతో కోరికతో అమ్మవారి ఆశీర్వాదం పొందడానికి అందరూ కూడా గేయకల్లా ఎదురు చూసి ఈ భవిష్యవాణిని చూస్తూ ఉంటారు గురుగారు ఇప్పుడు భవిష్యవాణి అంటే జరగబోయేదంతా కూడా మీరు అడుగుతుంటే అమ్మవారు సన్నలత గారి రూపంలో వచ్చి చెప్తూ ఉంటారు కానీ ఏదైనా తెలిసి చేయ తెలియక చేసిన తప్పులు ఏవైనా ఉంటాయి కదండి అవి కూడా అమ్మవారు సెలవిస్తారా సంచిత గృహార్థ కర్మలు అని కొన్ని ఉంటాయమ్మా అవి కోయిన జన్మలో చేసినటువంటి కర్మ ఏడు జన్మల కిందట చేసినటువంటి కర్మ వాటిని మాత్రమే మనిషి ఈ జన్మలో జంతువునా నర జన్మ దుర్లభం అన్నారు విశిక్షణ ఇచ్చి మానసిక ప్రకృతిని కలిగింక చేసి భగవంతుడు అన్నీ ఇచ్చినా కూడా తనకి తెలిసి తెలియక ఖచ్చితంగా వీటిని అన్నిటినీ తక్కువ చేస్తూనే ఉంటాడు ఆ చేసినటువంటి క్రియలు ఎవరు అనుభవించాలి వాడే అనుభవించాలి అందువల్ల వారు అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క కర్మ కాకానికి అమ్మవారు బాధ్యురాలు కాదమ్మా అయినప్పటికీ ఆ జగన్మాతని ఎప్పుడైతే స్మరించి అమ్మవారి యొక్క పూజలు చేసి ఇతరులైనటువంటి అనుష్ఠానాలు చేసి వేడుకుంటే కనీసం కొంత భాగం వరకైనా కూడా ఆ కాకం నివృత్తి కలుగుతుంది కాబట్టి దేవతా సాన్నిధ్యాన్ని దేవుణ్ణి ఎల్లవేళలా మనం అందరం కూడా చక్కగా పూజ చేస్తూనే ఉండాలి అందులో జగన్మాత మహాకాళి అమ్మవారు అందరినీ ఆశీర్వదించేటువంటి జగన్మాత కాబట్టి అందరూ కూడా జగన్మాతకి పూజ చేసి అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో కాక నివృత్తి కలిగి అందరూ కూడా సుఖశాంతులతో వర్దిల్తారని ఆశిస్తారు గురుగారు ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి జోగినిలకి వీళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది పోతురాజులకి ఈ మొత్తం విశేషమైన కార్యక్రమాలన్నింటిలో కూడా ఎందుకనండి వీళ్ళు అంత ప్రాధాన్యత అంటే మొదటి బోనం కూడా వీళ్ళే తీయాలి అని చెప్పి అమ్మవారికి ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు కదా ఎందుకని జోగినిగా ఇక్కడ స్వర్ణలతకే ప్రాధాన్యత అందరూ తెచ్చేటువంటి గోణాలని లేకపోతే మేళతాళాలతో వచ్చేటువంటి క్రియల్ని కానీ శివశక్తులుగా భావన చేసి వాళ్ళు తమ శిరస్సుల కైన పెట్టి తెచ్చుకుంటే గోణాలని అమ్మవారికి సమర్పించుకుంటుంటారు అది వారి వారి యొక్క ఇష్టపూర్వకంగా జరుగుతున్నది మొదటి గోణాలు లేకపోతే తర్వాత గోణాలు ఇవన్నీ ఇక్కడ ఏం లేవమ్మ అయితే ఇక్కడ విశేషంగా అమ్మవారికి ఈ బియ్యం కోయడం అనేది జరుగుతుంది ఈ బియ్యం కోసినటువంటి ఈ బియ్యం అంతా కూడా కొంత గియ్యాన్ని తీసి మళ్ళా ఒక రెండు వారాల తర్వాత అమ్మవారికి వండి దాని నైవేద్యం కట్టడం మారుకోణంగా చేస్తున్నాం అయితే ఈ క్రియ అంతా కూడా మనం ఏర్పరుచుకున్నదే ఇది శాస్త్ర ప్రమాణమైనది కాదు గురుగారు అంటే తమ్ముడుగా భావించాలని కొంతమంది అంటారు కొడుకుగా అసలు ఎవరు ఈ పోతరాజు అమ్మవారికి ఈ ఏడుగురు అమ్మవారులకి తోడుగా జన్మించిన వాడు కోతరాజు ఈ ఏడుగురిని కూడా ఆయన కాకాడుతూ ఉంటాడని అందువల్లనే ఈ పదిహేను రోజుల్లో కూడా ఆయన నీడతాడాలతోటి ఈ యొక్క డక్కులతోటి వీటితోటి కోతరాజు ఒళ్ళంతా రాసుకుని ఆ శిరస్సుకైన కుంఖం పెట్టుకొని ఈ చేతిలో ఆ వీరగోళ కట్టుకొని అమ్మవారిని ఆనందపరచడం కోసం మేళతాళాలతో ఆడుతూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటాడు అదేవిధంగా ఈ యొక్క క్రియలో అమ్మవారిని ఏ విధమైనటువంటి ఆదివ్యాధులు లేకుండా కాకాడాలో అదంతా కూడా కోతరాజుతో అవుతుందని ఒక క్రియ గురుగారు ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్నాము పోతరాజు వీళ్ళంతా ఈ గెటప్స్ వేసుకున్న వాళ్ళు తాగి కొంచెం అంత హడావిడి చేస్తున్న విధానాన్ని మనం చూస్తూ ఉన్నాము ఇదంతా కరెక్టే అంటారా ఆ రంగులు రాసుకోవడము లేకపోతే నానా రకాలైనటువంటి విపరీతమైనటువంటి క్రియలు చేసుకోవడం ఇవన్నీ కూడా పది పదిహేను సంవత్సరాలుగా మొదలైందమ్మా పోతరాజు అంటే వాడికి పఠం వేసి పసుపు రాసి ఆ ముఖాల కుంకం పెట్టి వాడిని ఆ పటంలో కూర్చోబెట్టి మళ్ళీ ఎనిమిది జాతుల వాళ్ళే వాడి కోతరాజు వారి కైకి ఆవాహన జరిగేట్టుగా ఆ మంత్రాలతో వాడిని గెలవడం జరుగుతుంది ఆ వచ్చినటువంటి కోతరాజు గావు కొట్టడం జరుగుతుంది అదే ఇక్కడ జరుగుతున్నటువంటి క్రియ దాన్ని రాంగ రాంగా తగ్గించేశారు గురుగారు మనకి ఈ ఆషాఢ మాసంలోనే తొలి ఏకాదశి ఆ రోజు నుంచే విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడని అంటారు చాతుర్మాస దీక్షలు ప్రారంభమవుతాయి ఆ విశిష్టత గురించి కూడా తెలియదు చాతుర్మాస దీక్ష పౌర్ణమికి మొదలవుతుందమ్మా పౌర్ణమి వైష్ణవులు ఏకాదశి రోజులను మొదలు పెట్టుకుంటారు ఈశ్వర తత్వంలో రెండు రెండు నెలలు కూడా చాతుర్మాస్యం అనేది సన్యాసులకు సంబంధించింది ఈ గానలు విశేషంగా పడుతున్నటువంటి సమయంలో వారు సంచారం చేయలేరు కాబట్టి వారిని ఒక చోట ఉంచి ఆ చోటలోనే వారికి భోజనాది కార్యక్రమాలు పూజా విధులు ఏర్పాటు చేసి ఇంతవరకు కూడా అత్యద్భుతమైనటువంటి చాతుర్మాస్య దురత దీక్ష జరగడం జరుగుతుంది గురుగారు ఇప్పుడు ఏకాదశికి చాలా ప్రాధాన్యత మన సనాతన కానీ ఇప్పుడున్న విధానం విధానం చూస్తే కూడా లేదు అనిపిస్తుంది అసలు ఏంటి ఆ అది ఇదివరకు కంటే ఇక్కడే చక్కగా ఏకాదశి చేస్తున్నారమ్మా క్యాలెండర్లు రావడం అందరూ క్యాలెండర్లు చూసేటువంటి స్థితికి రావడం తెలుసుకుని ఏకాదశి రోజున ఉపవాసాలు ఉండడం అందరూ చక్కగా విష్ణు పూజ చేయడం ఈశ్వర పూజ చేయడం చక్కగా పెరిగిపోయింది దీన్ని దినదిన కుర్ధమానమే ఇంకా బాగా హైందవ ధర్మాల్లో ఏకాదశికి ఉన్నటువంటి విశిష్టతను తెలుసుకొని అందరూ పూజలు చేయాలని ఆశపడతారు గురుగారు ఇప్పుడు ఈ శివకేశవులు ఇద్దరికీ భేదమే లేదు అని అంటారు ప్రత్యేకించి మనకి చాతుర్మాసంలో శివుణ్ణి విష్ణువుని ఇద్దరిని ఆరాధిస్తే మంచి ఫలితం అంటారు నిజంగా అసలు ఆరాధించాల్సింది ఇద్దరినా అవునమ్మా ఇద్దరిని వైష్ణవులు విష్ణు స్వరూపాన్ని పూజిస్తారు అట్లాగే శివ సంబంధమైనటువంటి పూజలు చేసేవాళ్ళు ఈశ్వరుడికి నిత్యారాధన చేస్తారు దీనిలో దోష ఏమీ లేదమ్మా ఎవరు వారి ఇష్టమైన దేవతను పూజ చేసుకోవచ్చు ధన్యవాదాలు గురుగారు చాలా మంచి విషయాలు తెలియజేశారు నోస్తింగ్ తోన శివులింద ఆత్మకు జీవ చూడదన్నట్ల కపేసంటే చూపించు నైస్ దేన్ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ములు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి